హాయ్ అండి, ఈరోజైతే మా ఆడపడుచు ఇంటికి వచ్చామండి, చూడడానికి వచ్చాము. అయితే చేపల కూర వండుతున్నాను. మేము వచ్చామని చేపలు తెప్పించిందండి మా ఆడపడుచు. మా ఆడపడుచులూరు గుండుగోలు పక్కన సీతంపేట అండి, అక్కడికి వచ్చాము మేము ఈరోజు. ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాం కదా, సాల్ట్ అండి, కొంచెం పసుపు అండి. ఇవి బాగా అయిపోయాక చేపలు కూడా వేసుకుందాం. అయిపోయినాయి కదండి, చేప ముక్కలు వేసుకుందాం. ఇవి చేప ముక్కలన్నీ వేపేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఫ్రై చేసుకుందాం.
అయ్యయ్యయ్య.
దీనికి సరిపడా కారం అండి.
ఓపెన్ చేయరు, చెప్తా తెచ్చారు కానీ
ఎందుకంటే తింటారు కదా.
ఏంటి పార్సల్ తెచ్చారా? ఇదేంటి ఎక్కడ ఇది ఉందానా?
వేసాను కదండి, మళ్ళీ ఇంకో కొంచెం వేసుకుందాం ఉప్పు. ఒకసారి తిప్పుకుందాం. తర్వాత వాటర్ వేసుకుందాం. వాటర్ అండి. సగం ఉడికిపోయిందిగా, చింతపండు పులుపు అండి దీనికి సరిపడగా. ముందే తీసుకుని గుజ్జు తీసుకుని పెట్టుకున్నాను పక్కన.
ఇదిగో అందరికీ అందరికీ ఎందుకన్నా చెప్తాలే, మీరు అనుకునేలాంటి చోటు కదయ్యా ఇది.
ఏం చెప్తావని వినపడదు వాయిస్ ఎక్కువ. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం పులుపు వస్తున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను.
ఆ లోయలో పడిపోయారయ్యా. విషయం చెప్పడానికి పోలీస్ స్టేషన్ కుర్రాళ్ళు వెళ్ళారు. ఈ వాన నీటిని కొంచెం అడ్డుకున్నామంటే మిగతాది వాడి నుంచి
గట్టిగా తిప్పుకుంటే మొక్కలు చితికిపోతాయి అని ఇలా తిప్పుతున్నానండి. కొత్తిమీర అండి.
కొంచెం స్టార్ మసాలా అండి వేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. అంతేనండి, అయిపోయింది.
మెల్లగా పోరా. మీరేం మనుషులు సార్? మా ఫ్రెండ్ ఒకడు లోయలో పడి ఎంతసేపు అయిందో తెలుసా? వాడికి ఏమైందో తెలియక అల్లాడిపోతున్నాం. ఓ, తమరికి కోపం వస్తుందో.
మా వెంకటలక్ష్మి ఏమేమి స్పెషల్ చేసిందో చూపిస్తాను రండి.
రే డూప్లికేట్, ఈ స్థలం గురించి నీకు బాగా తెలుసు కదా. కొంచెం డబ్బు చేసినట్రా
చేపల కర్రీ అండి, రైస్,
వాడి తలరాత మనకు దానికి మనమేం చేయగలం?
చికెన్ కర్రీ, బిర్యానీ, బిర్యానీలోకి ఆనియన్స్, పెరుగు చట్నీ అండి, బిర్యానీలోకి సేర్వా, దొండకాయ ఫ్రై అండి. మా స్పెషల్ అయితే ఈరోజు అండి. మా వెంకటలక్ష్మి, మేము ఇక్కడికి వచ్చినందుకు మా వెంకటలక్ష్మి మేము స్పెషల్ చేసిందండి, కష్టపడి చేసింది.
అవునా, సార్ చెప్పింది కరెక్టే.
మేము అందరం కలిసి ఇప్పుడు అందరం అన్నం తింటామండి.